ప్రపంచంలో ప్రకృతి విపత్తుల పర్వం కొనసాగుతున్నాయి. వాతావరణ మార్పులతో అనేక దేశాలు సతమతమవుతున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా యూరోపియన్ దేశాల్లో గ్లోబల్ వార్మింగ్ తన ప్రతాపం చూపిస్తుంది. ఎన్నడూ ఎరుగని హీట్ వేవ్లు జనాన్ని అల్లాడిస్తున్నాయి. తాజాగా అసలు వర్షపు చుక్కంటూ ఎరగని గల్ఫ్ దేశాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ప్రపంచానికి వాణిజ్య హబ్బుగా ఎదిగిన దుబాయ్ నగరం అకాల వర్షాలు, వరదలతో వణికిపోతుంది. ఎడారిలో ఉన్న ఒక అద్భుతమైన ఖరీదైన నగరం దుబాయ్. ప్రపంచ నగరాలను తలదన్నేలా ఉండే నగరం శోభ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ప్రపంచ ప్రజలను తన వైపుకు తిప్పుకుంటుంది. అలాంటి దుబాయ్లో రెండేళ్లుగా జాడ లేకుండా పోయిన వర్షం ఒక్కసారిగా పలకరించింది. అంత వర్షం ఒకే రోజు కురిసింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
UAE, Oman పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇది cloud seeding వలన లేదా మరేదైనా ప్రకృతి వైపరీత్యమా అనే సందేహంలో ఉన్నారు శాస్త్రవేత్తలు. వరదల్లో మునిగిపోయిన ఈ ఎడారి దేశంలో హఠాత్తుగా ఏం జరిగిందో తెలియక జనాలు అయోమయంలో పడ్డారు. ఆకస్మికంగా తలెత్తిన మెరుపు వరదలు దుబాయ్ నగరాన్ని అతలాకుతలం చేశాయి. ఒక్క రోజులోనే 142 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే సంవత్సరంలో కురిసే వర్షపాతం ఒక్క రోజే నమోదైందన్నమాట. దీంతో దుబాయ్ వాసులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. దుబాయ్లో ఏడాదికి సగటున 100 మిల్లీమీటర్ల కంటే తక్కువ వర్షపాతం నమోదవుతుంది. కానీ కొంతకాలంగా అప్పుడప్పుడు ఇక్కడ విపరీతమైన వర్షం కురుస్తుంది. అల్పపీడన వాతావరణం, తేమ వంటి కారణాలతో ఇలా జరుగుతుంది. ఇప్పుడు ఏర్పడిన పరిస్థితులేవి వారికి గతంలో అనుభవం లేదు. దుబాయ్ ఎయిర్పోర్ట్ నీట మునగడం అన్నది వారి ఊహకి కూడా అందడం లేదు. వరదలు రన్వే ముంచెత్తడంతో అనేక విమానాలను రద్దు చేశారు. ఇతర దేశాల నుంచి దుబాయ్కి వచ్చే విమానాలు కూడా రద్దయ్యాయి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వ్యాప్తంగా మంగళవారం ఆకాశానికి చిల్లులు పడ్డాయా అన్నంతగా భారీ వర్షం కురిసింది. దీంతో పలు ప్రాంతాలు నీట మునిగాయి. దుబాయ్ చరిత్రలో ఇదే అతిపెద్ద కుంభవర్షం అని అక్కడి అధికారులు చెబుతున్నారు. స్కూళ్లు, ఆఫీసులకు సెలవు ప్రకటించారు. కొన్ని వేల కార్లు వరదలో చిక్కుకుపోయి ట్రాఫిక్ జామ్ అయింది. అయితే ఎడారి దేశమైన యుఏఈలో ఈ స్థాయిలో ఎందుకు వర్షాలు పడుతున్నాయనే విషయంపై చర్చ మొదలైంది. ఇది ప్రకృతి బీభత్సమా లేక cloud seeding లాంటి ప్రయోగాలతో చేసుకున్న స్వయంకృత అపరాధమా అన్న కోణంలో చర్చ జరుగుతుంది. పెరుగుతున్న జనాభాకు తగినంత నీటిని అందించడం, అత్యధిక ఉష్ణోగ్రతలను అదుపులోకి ఉంచడం, భూగర్భ జలవనరులను పెంపొందించడం లాంటి ఉద్దేశాలతో అరబ్ దేశాలు క్లౌడ్ సీడింగ్ ను ఆశ్రయిస్తున్నాయి. ఇలా కృత్రిమ వర్షాలను కురిపించే ప్రయత్నంలో ఒక్కసారి అతి భారీ వర్షాలు కురిసి వరదలు పోటెత్తుతున్నాయి. ఎందుకంటే విశాలమైన ఎడారులుండే ఈ ప్రాంతంలో వర్షాలు అసలు కురవు. అందుకే కృత్రిమమైన పద్ధతుల్లో వర్షాలు కురిపించే ప్రయోగాలు దశాబ్దాలుగా కొనసాగుతున్నాయి. cloud seeding విధానంలో వర్షాలు కురుస్తాయి. కానీ ఆ కురవడం వల్ల మరో చోట సహజంగా పడాల్సిన వర్షాలకు బ్రేక్ పడుతుంది. అంటే ఎక్కడో కురవాల్సిన వర్షాన్ని తమ ప్రాంతంలో బలవంతంగా కురిపించుకోవడం జరుగుతుంది.
cloud seeding అంటే మేఘపు విత్తనాలను నాటడం అని చెప్పవచ్చు. వినడానికి వింతగా అనిపించిన ఈ విధానాన్ని వర్షాలు కురవని చోట అమలు చేస్తున్నారు. వర్షాలు కురిపించేందుకు ఉత్ప్రేరకాలుగా silver iodide, potassium chloride, sodium chloride వంటి పదార్థాలను వాడతారు. విమానాల సహాయంతో ఈ పదార్థాలను మేఘాల్లో వెదజల్లుతారు. ఈ పదార్థాలు మేఘంలో ఉండే నీటి బిందువులను ఘనీభవించేలా చేస్తాయి. తరువాత ఆ మంచు ముక్కలు ఇతర ముక్కలకు అతుక్కుపోయి మంచు రేఖలుగా ఏర్పడతాయి. ఈ మంచు రేఖలు తరువాత వర్షంలా నేలను చేరుతాయి. కృత్రిమ వర్షాల కోసం దశాబ్దాలుగా ఈ పద్ధతిని వాడుతున్నారు. నీటి కొరతను అధిగమించడానికి ఇటీవల ఏళ్లలో UAE కూడా ఈ టెక్నాలజీని ఉపయోగించింది. వరదలు వచ్చిన కొన్ని గంటల్లోనే కొందరు సోషల్ మీడియా వేదికగా దేశంలో ఇటీవల చేపట్టిన cloud seeding వల్లే ఈ ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డాయని ఆరోపించడం మొదలుపెట్టారు. అయితే ఈ వరదలను cloud seeding కు ముడిపెట్టడం తప్పని నిపుణులు చెబుతున్నారు. cloud seeding వల్ల ఈ అసాధారణ వర్షపాతం సంభవించిందనే వాదనలను స్థానిక అధికారులు కొట్టిపారేశారు. ఈ ఆర్టిఫిషియల్ విధానం కారణంగానే cloud seeding బెడిసికొట్టి భారీ వర్షాలకు కారణమైందన్న వాదనలను నిపుణులు అంగీకరించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం మొత్తంగా గ్లోబల్ వార్మింగ్ వల్ల వాతావరణ మార్పులు జరుగుతున్నాయి. ఇవి ప్రపంచ వాతావరణానికి పెనుముప్పుగా మారుతున్నాయి. అంతేకాదు, సముద్ర ఉపరితలాలు ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఇటీవల కాలంలో ఇలాంటి తుఫాన్లు తరచుగా వస్తున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పర్యావరణాన్ని కృత్రిమ పద్ధతులతో ప్రభావితం చేయడం కూడా విపరిణామాలకే దారితీసే అవకాశం లేకపోలేదు. కానీ ప్రస్తుతం మాత్రం విపరీతంగా పెరిగిన భూతాపం వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చిందని నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా UAE అంతటా ఒక ఏడాదిలో కురవాల్సిన వర్షపాతం కేవలం కొన్ని గంటల్లో కురిసింది. దీంతో ఈ పరిణామానికి అక్కడ వ్యవస్థలు తట్టుకోలేకపోయాయి. ఎక్కడికక్కడే కుప్పకూలిపోవడంతో జనం సతమతమయ్యారు. గత 75 ఏళ్లలో ఇదే గరిష్ట వర్షపాతమని National Meteorological Centre of UAE తెలిపింది. దేశ చరిత్రలో ఇదొక అసాధారణ ఘటన అని అంటున్నారు UAE వాతావరణ నిపుణులు. యెమన్లో భారీ వర్షాల కారణంగా 19 మందికి పైగా చనిపోవడం అక్కడ వారికి వింతగా ఉంది. భూగోళం వేడెక్కుతుండడంతో ఈ దశాబ్దం చివరి నాటికి దాదాపు UAE అంతటా వార్షిక వర్షపాతం దాదాపు 30% పెరగొచ్చని ఇటీవల ఒక అధ్యయనం సూచించింది. ప్రపంచవ్యాప్తంగా చమురు, గ్యాస్, బొగ్గును కాల్చడం ఇలాగే కొనసాగిస్తే వాతావరణం ఇంకా వేడెక్కుతూనే ఉంటుంది. వర్షాలు మరింత తీవ్ర రూపం దాల్చుతాయి. వరదలతో ప్రాణ నష్టం జరుగుతూనే ఉంటుంది. వాతావరణ మార్పులు ఇప్పుడు మానవ జీవితాన్ని ప్రమాదంలో పడేస్తున్నాయి. మానవ కార్యకలాపాల వల్ల ప్రపంచ ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. అగ్రరాజ్యాలు తమ స్వార్థం కోసం పారిశ్రామిక అభివృద్ధి పేరిట బొగ్గు, చమురు లాంటి ఇంధనాలను విచ్చలవిడిగా వినియోగించుకుంటున్నారు. విద్యుత్ ఉత్పత్తి కోసం చమురు, గ్యాస్, బొగ్గును వాడటం వల్ల వాతావరణం విపరీతంగా వేడెక్కుతుంది. ఈ శిలాజ ఇంధనాలు మండినప్పుడు అవి గ్రీన్ హౌస్ వాయువులను విడుదల చేస్తాయి. ముఖ్యంగా వీటి నుంచి కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుంది. ఈ వాయువులు సూర్యుని వేడిని తమలో బంధించి భూగ్రహంపై ఉష్ణోగ్రతలను పెంచుతాయి. 19వ శతాబ్దం కంటే ప్రపంచం ఇప్పుడు 1.1 డిగ్రీ సెంటీగ్రేడ్ వేడిగా ఉంది. వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ పరిమాణం 50% పెరిగింది. వాతావరణ మార్పులు దుష్ప్రభావాలు నివారించాలనుకుంటే పెరుగుతున్న ఉష్ణోగ్రతలను తప్పనిసరిగా తగ్గించాలని పర్యావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. 2100 నాటికి గ్లోబల్ వార్మింగ్ ను 1.5 డిగ్రీ సెంటీగ్రేడ్ కు పరిమితం చేయాలని సూచిస్తున్నారు. తగిన చర్యలను తక్షణమే తీసుకోకపోతే 2100 నాటికి భూగ్రహం 2 డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ వేడెక్కుతుంది. ప్రపంచం ఈ శతాబ్దం చివరి నాటికి 2.4 డిగ్రీ సెంటీగ్రేడ్ వేడెక్కే దిశగా పయనిస్తుందని 2021 నివేదికలో క్లైమేట్ యాక్షన్ ట్రాక్ గ్రూప్ హెచ్చరించింది. అసలు ఏమీ చేయకపోతే భవిష్యత్తులో గ్లోబల్ వార్మింగ్ 4 డిగ్రీ సెంటీగ్రేడ్ ను మించిపోతుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇదే జరిగితే వినాశకరమైన వడగాల్పులతో పాటు సముద్రపు మట్టాలు పెరగడం వల్ల లక్షలాది మంది నిరాశ్రయులుగా మారతారని హెచ్చరిస్తున్నారు. భూమికి, జంతువులకు కోలుకోలేని నష్టం జరుగుతుందని అంటున్నారు. ఈ సమస్య పట్ల ఇలాగే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కరువు, సముద్ర మట్టాలు పెరగడం, జీవజాతులు సామూహికంగా అంతం కావడం అనే విపత్కర పరిస్థితులను మానవులు, ప్రకృతి అనుభవించాల్సి వస్తుంది. వాతావరణ మార్పుల పేరుతో ప్రస్తుతం ప్రపంచం పెద్ద సవాల్ను ఎదుర్కొంటుంది. ఈ ఎండాకాలం మనం కూడా అనుభవాలను ప్రత్యక్షంగా ఎదుర్కోబోతున్నాం.